ఇది అంత మనగడలు తాగుతారు అబ్బా.
తమ్ముడు రమేష్ కబడ్డీ ప్లేయర్, అమరవరం. నూతనంగా మన మేళ్లచెరువు పట్టణంలో ఫుడ్ ప్రతిదీ మంచి మంచి ఐటమ్స్తో ఇక్కడ మేళ్లచెరువు పట్టణం new life hospital near by check post తమ్ముడు షాపు. ఇల్లో ఉన్న ఐటమ్స్ మంచిగా ఉన్నాయి.
Royal food court అని.
తమ్ముడు షాప్ పేరు
R F C Royal Food Cafe.
Suresh sir opinion.
ఈ ఇది ఫ్రాంచైజీ ఎక్కడెక్కడ ఉంది తమ్ముడు? ఇక్కడనేనా?
Present first start, new start.
New స్టార్టా? Okay. ఇక్కడ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి?
మన కేఎఫ్సి డ్రమ్ స్టిక్స్ ఉంటాయి, పాప్కార్న్స్ ఉంటాయి, చికెన్ పాప్కార్న్స్ ఉంటాయి, చికెన్ ఐటమ్స్, వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. పిజ్జా, బర్గర్లు, శాండ్విచ్ అన్నీ, ఆల్ ఐటమ్స్.
ఫ్రెష్ తయారు చేయటమే.
Coffee, tea, milk shakes.
Okay తమ్ముడు, ఆల్ the best. Venkat వస్తుందా?
Lights అయితే బాగుంటాయి. లైట్స్ లైట్ ఏం బాగుండదు.
ఖచ్చితంగా మన తమ్ముడు రమేష్ ఈ ఏదైతే ఫుడ్ కేఫ్ పెట్టిండో ఖచ్చితంగా మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటూ ఒక కబడ్డీ క్రీడాకారుడిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా.